ఓయి బ్రహ్మదేవుడా, ఓయి బ్రహ్మదేవుడా, నీ బుద్ధి ఇంత బుగ్గైనదేమయ్యా? దివ్య స్థలంబకు తిరుపతి కొండను, దివ్య స్థలంబకు తిరుపతి కొండను కోతి మోకను బాదు కొలిపినావు. తట హంసతూలికా తల్పందునందున చెడు నరులను సృష్టి చేసినావు. ప్రీతి నింపెడు ప్రీతి నింపెడు గులాబీ చెట్టునకు వాడి మించడి ముందు సృజించినావు. ఆ ప్రభువుల మందిర ప్రాంగణంబున, ప్రభువుల మందిర ప్రాంగణంబున మూర్ఖవేత్రహస్తులను కల్పించినావు. సౌఖ్యములు కాకరములైన సానియంల, సౌఖ్యములు కాకరములైన సానియిండ్ల విటుల నెత్తురు పీల్చడి వేశ్యమాతలను మహాపిశాచములా కావుంచినావు కదరా వృధాగా. సౌఖ్యములు కాకరములైన సానియిండ్ల విటుల నెత్తురు పీల్చడి వేశ్యమాతలను మహాపిశాచముల కావుంచినావు కదరా వృధాగా. నీ తెలివి కాలిపోను. ఆ ఆ ఆ ఆ ఆ కల చెదిరింది పాట. సరే అయ్యలారా, ప్రేక్షక మహాశయులారా, పెద్దలారా, కళాభిమానులారా, మరి ఈ చింతామణి ప్రేమ సన్నివేశం ఇంతటితో మరి సమాప్తమైంది. అయితే కమిటీ పెద్దల కోరిక మేరకు మరి ఈ మధ్య బాగా యూట్యూబ్లో వైరల్ అవుతున్నటువంటి ఒక పాట నేను పాడటం జరిగింది. కల చెదిరింది కథ మారింది. అవునండి, ఆ పాట పాడి సార్ సార్ పేరు చెప్పండి సార్, పేరు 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 చెప్పండి త్వరగా రండి. సరే, మరి ఆ పాట పాడి మరి మీ వద్ద సెలవు తీసుకుంటానని మనవి చేస్తూ ప్రారంభిస్తున్నాను. కల చెదిరింది కథ మారింది, కన్నీరే మిగిలింది. కల చెదిరింది కథ మారింది, కన్నీరే ఇక మిగిలింది, కన్నీరే ఇక మిగిలింది. కల చెదిరింది, కథ మారింది, కన్నీరే ఇక మిగిలింది, కన్నీరే ఇక మిగిలింది. ఒక కంట గంగా, ఒక కంట యమున, ఒక్కసారే కలసి ఉప్పొంగెను, ఒక్కసారే కలసి ఉప్పొంగెను. కన్నీటి వరదలో మేమునిగిపోయిన కష్టాల కడలిలో కడతేరనా, కష్టాల కడలిలో కడతేరనా. ఈ జన్మకింతేనా ఈ జీవితం, ఈ జన్మకింతేనా ఈ జీవితం. కల చెదిరింది, కథ మారింది, కన్నీరే ఇక మిగిలింది, కన్నీరే ఇక మిగిలింది. నిప్పులాంటి నా భార్యను విడిచి వేశ్యల కొంపలు తిరిగి తిని బ్రతుకే శూన్యమై మిగిలి తిని. నన్నే నమ్మిన ప్రాణ స్నేహితుని వేశ్యల వలలో త్రోసి తిని, మోసము చేసి గెలిచి తిని. ఆ పాపమేనా శాపమైనది, ఆ పాపమేనా శాపమైనది. కల చెదిరింది, కథ మారింది, కన్నీరే ఇక మిగిలింది, కన్నీరే ఇక మిగిలింది. కల చెదిరింది, కథ మారింది, కన్నీరే ఇక మిగిలింది, కన్నీరే ఇక మిగిలింది. ఏంటంటానైనా?
సార్ ఉండాలి, మేము వెళ్ళిపోవాలి సార్. అవును, రండి రండి. స్పీడ్ చేయండి సార్, స్పీడ్ రండి. అలా రండి, త్వరగా త్వరగా.
మళ్ళీ ఏడేస్తారు ముగ్గురు ఉన్నారు ఈడ, నలుగురు.
వెళ్ళిపోమంటున్నాడు ఆయన. నువ్వు చెప్పలే కదా.
అనే మీరు వెళ్ళండి అన్నయ్య.
మళ్ళీ ఏం అర్థం
నేను చెప్తాను, మీరు రండి. మీరు అన్నయ్య, మీరు మధ్యలో వెళ్ళిపోండి.
చెప్పండి, మీరేం చెప్పాలనుకున్నారు చెప్పండి.
అన్నయ్య మీకు
మల్లయ్య నాయుడు గారి జ్ఞాపకార్థం మా తోచిన సహాయం కీర్తిశేషులు
అన్నయ్య కీర్తి కీర్తిశేషులు భవదీయులు మల్లయ్య నాయుడు గారి అన్నగారి ఆత్మశాంతి కొరకై వారి మిత్రులు అనే R T C driver,
R T C controller controller
R T C controller, conductor, మీ పేరని ADC Puttaparthi వాస్తవ్యులు, మీ పేరు Appireddy అన్నయ్య గారు, Gangulaiah అన్న గారు, వారి ఇరువురు వారి మిత్రుడు ఆత్మశాంతి కొరకై మా కలకమెచ్చి మమ్మల్ని ఆశీర్వదిస్తూ ఒక ఐదు రూపాయలు బహుకరించారండి.
Puttaparthi Appireddy Appireddy Gangulaiah
వారికి వారి కళావృదానికి కూడా మా హృదయపూర్వక కళాబంధం. అలాగే అన్నగారికి ఆత్మశాంతి కలగాలని, ఆయనకు వైకుంఠ ప్రాప్తి కలగాలని అదే
అలాగే మరి పెద్దలకు మరి స్టేజీ పైకి విచ్చేసి వారి శుభాశీస్సులు మాకు అందజేసి మరి ఈ విధంగా ధనరూప్యములతో మమ్మల్ని ఆశీర్వదించిన పెద్దలు ఇరువురకు కళాభినందనలు తెలియజేస్తూ, అలాగే మరి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నటువంటి కీర్తిశేషులైనటువంటి స్వర్గస్థులు శ్రీ మల్లయ్య నాయుడు గారికి వారి పవిత్రాత్మకు శాంతి చేకూరాలని వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మా కళాకారులందరి తరఫున ప్రగాఢ సానుభూతి తెలియపరుస్తూ మీ వద్ద సెలవు తీసుకుంటున్నాను.
Mallaiah Naidu.
మరొక్కసారి మీ అందరికీ ధన్యవాదాలు.
కీర్తిశేషులు భవదీయులు అన్నగారు మల్లయ్య నాయుడు అన్నగారికి ఆత్మశాంతి కలగాలని, ఆయనకు వైకుంఠ ప్రాప్తి కలగాలని ఆ దేవదేవుని మనసారా వేడుకుంటున్నామండి.
బాయ్.
అలాగే వారి కుటుంబానికి అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలగాలని ఆ దేవుని మా కళాకారుల తరపున అందరి తరపున మనస్ఫూర్తిగా వేడుకుంటున్నామండి. అన్నయ్య, ఇందాక స్పెల్లింగ్ మిస్టేక్ అన్నయ్య గారు చెప్పారు.